ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగిరిందంట. ఎందుకు ఇలా అన్నాను అనేది వీడియో లాస్ట్ వరకు చూసేయండి, మీకే తెలుస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి నేను శాండ్విచ్ చేస్తున్నాను. ఈ శాండ్విచ్ కూడా చీజ్ని టెస్ట్ చేయడానికి చేస్తున్నాను. శాండ్విచ్ ఏంటి, చీజ్ ఏంటి, టెస్టింగ్ ఏంటి, ఏంటక్క నీ గోలా అంటారా? అక్కడికే వస్తున్నా. ఏం లేదండి, మొన్న అయితే ఇంట్లో మొజరెల్లా చీజ్ ట్రై చేశాను. దాన్ని లాంగ్ వీడియో పోస్ట్ చేద్దామనేటి వీడియో కూడా షూట్ చేశానండి. మరి వీడియో పోస్ట్ చేయాలంటే నేను టెస్ట్ చేయాలి కదా, అందుకని చెప్పి శాండ్విచ్ మీద అయితే ప్రయోగం చేశాను. అది కాస్త హిట్టా ఫట్టా అంటే ఫట్టేనండి. ఇంట్లో మనకు పన్నీరే చక్కదనం మీద చేయడం రాదు, అలాంటిది ఇంకా చీజ్ ఎక్కడ వస్తుంది చెప్పండి. ఆ పన్నీర్ చేసేటప్పుడు ఏమో పెంట అవుతుంది, ఇలా చీజ్ చేసేటప్పుడు మాత్రం పన్నీర్ అయ్యింది. నేనేదో ప్రయోగం చేశాను ఒళ్ళు ఉండబెట్టక, అది కాస్త ఇలా తయారైందన్నమాట. నేను శాండ్విచ్ మధ్యలో పెడితే అస్సలు మెల్ట్ కాలేదండి, అలానే పన్నీర్లా ఉండిపోయింది. అందుకే ముందు ఆ సామెత వాడాను, ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎందుకు ఎగురుద్ది చెప్పండి. ఇంకా టేస్ట్ వైజ్ వస్తే బాగానే ఉంది. ఇంకేమైనా ఇలాంటి ప్రయోగాలు చేసి రివ్యూ ఇవ్వాలా నాకు కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.